అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Bhavya Chandrika rooster farm. Friends, ముందుగా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు 3 పుంజులు 5 పెట్టలు సేల్కి వచ్చాయండి. ఈ కక్కిరాయి పుంజు కోత పట్టిందండి ఇప్పుడే. దగ్గర దగ్గర ఒక 10 నుండి 11 నెలల వయసు ఉంటుందండి. 23-24 హైట్ ఉంటుందండి. ఒక 3 kgs 3.5 kgs దాకా వెయిట్ ఉంటుందండి. దీని ధర 5,500 అండి. మా లొకేషన్ నిడదవోలు మండల్, ఈస్ట్ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ట్రాన్స్పోర్టు విజయవాడ అలాగే హైదరాబాద్ లొకేషన్స్కి ప్రజెంట్ ఉందండి. వైజాగ్ కూడా ట్రై చేస్తామండి. బస్సు ఉండేది తీసేశారు. అలాగే ఈ ఒరుగు అబ్రాస్ ఒరుగండి. దీని వయసు 8 నెలల పైన ఉంటుందండి. దీని కాస్ట్ 5,000 రూపాయలు చెప్తున్నామండి. ఇది డబల్ బాడీ అండి, రిచ్ వాటం వస్తుంది, మేపుకోవాలండి. అలాగే ఈ పచ్చకాకి ఒరుగండి, పచ్చకాకి కొప్పు. దీని వయసు కూడా 8 నెలలు ఉంటుందండి. దీని కాస్ట్ 4,000 రూపాయలు చెప్తున్నాను. అలాగే ట్రైను ట్రాన్స్పోర్టేషన్ కూడా స్టార్ట్ చేసామండి. ట్రై చేయాలి, ట్రైన్ ద్వారా కూడా పంపాలి. ప్రజెంట్ అయితే బస్సుల ద్వారా మాత్రమే పంపుతున్నాం, అలాగే లిమిటెడ్ ప్లేసెస్కి. అలాగే ఈ పింగళా పెట్టండి. దీని వయసు 2 సంవత్సరాలు ఉంటుందండి సుమారుగా. చాలా మంచి బ్లడ్ లైన్ అండి. 3.5 kgs దాకా ఉంటుందండి. హైట్ 20 ఉంటుందండి. ఎవరైనా మంచి పిల్లలు ఇంటి దగ్గర కానీ లేకపోతే మంచి బ్రీడ్ మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళకి బాగా సూట్ అవుద్దండి. దాని కాస్ట్ 4,000 రూపీస్ అండి. ఇది కాకి పెట్టండి, కన్నెపెట్ట. దీని ధర వచ్చి 3,500 రూపాయలు చెప్తున్నామండి. హైట్ 20 ఉంటుందండి. వెయిట్ 2.5-3 kgs దాకా ఉండొచ్చండి కన్నెపెట్ట. ఒకసారి 2 సార్లు ఎగ్స్ లే చేశాక బాగా బాడీ వస్తుందండి కన్నెపెట్టలో. కాస్ట్ అనేది ఫిక్స్ కాదండి. ఎవరైనా ఒక 2, 3 అలా తీసుకున్న వాళ్ళకి కొద్దిగా రేట్ అనేది తగ్గిస్తాం. ఇది కూడా కన్నెపెట్ట అండి, పచ్చకాకి పెట్ట, కన్నెపెట్ట. డబల్ బాడీ వస్తుందండి. ఒక 20 హైట్ ఉంటుందండి. ఒక 2.5-3 kgs దాకా వెయిట్ ఉందండి ప్రజెంట్. దీని ధర 3,500 రూపాయలు చెప్తున్నామండి.
ఎవరికైనా లోకల్గా ఉన్న వాళ్ళు లేకపోతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మా ఫామ్కి వచ్చి మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకుని చూసుకుని తీసుకోవచ్చండి. ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకి మీకు మట్టికి వీడియో కాల్ చేసి చూపెట్టి వాళ్ళకి నచ్చింది పంపిస్తామండి. మరిన్ని వివరాలకు మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి. ప్రజెంట్ సేల్కి ఉన్నాయి, మీకు మెసేజ్ చేస్తాను. ఇది కనిపెట్టండి. దీని హైట్ వచ్చి 18, 19 అలా ఉంటుందండి. ఒక నెల అలా పెడద్దండి గుడ్లు. నెలలో గుడ్లు పెడతానికి రావచ్చండి. దీని ధర వచ్చి 3000 చెప్తున్నామండి. Thank you friends.